అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. చాలా రోజుల తర్వాత నేను ఒక కుకింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కుకింగ్ వీడియో కాదు, మ్యాక్సిమం ఏ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయలేదు ఒక 2 మంత్స్ నుంచి. మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్స్ అవి పెట్టి ఉన్నాను. ఏం లేదండి, నా పర్సనల్ కారణాల వల్ల నేను కొన్ని రోజులుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి. Keep supporting me. ఇవాళ వచ్చేసి నేను mutton curry చేస్తున్నాను. ఇదైతే ఇవాళ వీడియో. చాలా వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి, చేస్తాను. ఈ వీడియో అయితే నేను ఇవాళే చేశానండి, ఇవాళే అప్లోడ్ చేస్తున్నాను, ఇవాళే ఎడిటింగ్ చేసి. ఇది వచ్చేసి mutton curry with huge గ్రేవీతో రిచ్గా ఉంటుందండి. గ్రేవీతో చేస్తున్నాను. ఇది మ్యారినేషన్ లేకుండా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది సేమ్ ప్రాసెస్లో చేస్తే. 4 పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి, సన్నగా తరుక్కొని చక్కగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అది కూడా చక్కగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, లవంగ్ ఇలాచి పౌడర్ అంటారండి, అదే గరం మసాలా పౌడర్, అవన్నీ కావాల్సిన మోతాదులో వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకొని, కర్డ్ కూడా హాఫ్ కప్పు కర్డ్ వేసానండి. Half cup curd. నేను ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే, నేను మటను అలా వేస్తున్నానండి, మ్యారినేషన్ లేకుండా వేస్తున్నాను, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను అన్నీ. ఇది మ్యారినేషన్ లేకుండా చేసుకునే కర్రీ అండి, వెంటనే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. టమాటా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మటన్ యాడ్ చేసుకోవడమేనండి. మటన్ వేసుకున్న తర్వాత మసాలా మొత్తం పీసెస్కి పట్టేలా చక్కగా కలుపుకోవాలి. 2 to 3 minutes బాగా కలపాలండి. లోపల నుంచి అడుగు అంటకుండా చక్కగా కలుపుకున్న తర్వాత అడుగు అంటదండి. మీడియం నుంచి చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి, సిమ్లో అయినా. మూత వేసుకొని మీకు 5 to 6 minutes పెట్టుకున్న తర్వాత మటన్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. వాటర్ రిలీజ్ అయిపోతుంది మటన్లోంచి, ఎక్స్ట్రా వాటర్ మొత్తం. ఆ వాటర్ బయటకు వచ్చే వరకు కూడా మనం చిన్న మంట మీద పెట్టి మధ్యలో ఒక 2 సార్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వచ్చిన తర్వాత ఇలా కొంతమంది ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసి కుక్కర్ విజిల్ పెట్టేస్తారు. అది అలా చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి, కొంచెం చప్పగా ఉంటుంది ఉడకబెట్టి తిన్నట్టు. ఎప్పుడు మటన్ అయినా చికెన్ అయినా మీరు ఒకటి, ఇది చిన్న ట్రిక్ అండి, ఏదైనా సరే మటన్ అయినా చికెన్ అయినా ఒకసారి యాడ్ చేసిన తర్వాత మటన్ కానీ చికెన్ కానీ చిన్న మంట మీద మగ్గించాలండి మూత వేసి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అలా మగ్గిన తర్వాత వాటర్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు గసగసాలు చిన్న కొబ్బరికాయ ముక్క నేను వేయించి కొంచెం పేస్ట్లా చేసుకున్నాను. ఇంకా ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, కమ్మగా ఉంటుంది, స్పైస్ని బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఒకేసారి టేస్టీగా ఉంటుంది, టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి కొబ్బరి ముక్క కానీ గసగసాలు కానీ. స్పైసీని కూడా కంట్రోల్ చేస్తుందండి, బాగుంటుంది, బ్యాలెన్స్డ్గా చేస్తుంది. అవి వేసి కలుపుకున్న తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వేసానండి నేను 2 కిలోస్ మటన్కి, దగ్గర దగ్గర 2 కిలోస్ మటను 1.5 గ్లాస్ వాటర్ వేసాను. చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని నేనైతే 5 విజిల్స్ పెట్టమని చూపిస్తానండి వీడియోలో. అంటే నార్మల్గా మనం వాడుకునే కుక్కరు 5 విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇది కొత్త కుక్కర్ అండి. నేను ఈ mutton curry వండినప్పుడే నేను ఓపెన్ చేశాను. కొత్త కుక్కర్ కాబట్టి నేను 3 విజిల్స్కి కట్టేశానండి స్టవ్. ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్ మీద పెట్టాను, ఒక 1 విజిల్ ఏమో చిన్న ఫ్లేమ్ మీద సిమ్లో పెట్టి విజిల్ పెట్టాను. ఇది ఒక చిన్న ట్రిక్ అండి మీకు. ఎప్పుడు కూడా విజిల్ పెట్టినప్పుడు ఇలా టిష్యూ పెట్టుకుంటే మీకు కుక్కర్ మూత పైకి వాటర్ వచ్చినా పాడవకుండా ఉంటుంది. చూసారా, నేను 5 విజిల్ చూపిస్తున్నాను. మీ మీ కుక్కర్ కండిషన్స్ బట్టి ముక్క చక్కగా ఉడికే విధంగా 3 to 4 whistles పెట్టుకోండి. నేనైతే 3 విజిల్స్ పెట్టాను. నా పాత కుక్కర్కి అయితే నేను 5 విజిల్స్ పెడతాను. అయిపోయిందండి, చక్కగా దగ్గరగా అయిపోయింది. కొంచెం గ్రేవీ ఉంది కాబట్టి నేను ఇంకా స్టవ్ మీద ఒక 2 మినిట్స్ పెట్టాను కొంచెం దగ్గరగా అవ్వడానికి. ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది చూసారా, మీ ముందే చూసాను కదా టెస్ట్ చేసి, చక్కగా మగ్గిపోయింది. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం నేను ఎక్కువ ఉండడానికే చేశానండి. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. అయిపోయిందండి కర్రీ. నేను హాట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. అయిపోయింది. కొంచెం కొరియాండర్ వేసుకున్నాను. అయిపోయిందండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank.